ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
కోతుల బెడద నుండి తప్పించుకున్నటువంటి వినూత్న ఆలోచన వచ్చిన వ్యక్తి ప్రస్తుతం నాతో ఉన్నారు.
కానీ ఇది అదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం మొత్తం కరీంనగర్ మొత్తం కూడా ఇలాంటి ఏర్పాటు చేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచన.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఒకనొక సందర్భంలో చాలా గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, చాలామంది కూడా కుక్కలతో చాలా బెడద ఉండేది. అంటే కుక్కలతో చాలామంది భయభ్రాంతులకు గురవుతూ చాలామంది ఆ కుక్కల దాడిలో గాయాల పాలై చాలా ఇబ్బంది పడుతుండే వాళ్ళు ఒక్కొక్క ఒకనొక సందర్భంలో. కానీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఆ కుక్కల బెడద అనేది తగ్గిపోయి కోతుల బెడద మొదలైంది. కోతుల బెడదతో చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం నేను కరీంనగర్లో ఉన్నాను. కరీంనగర్లోని కొన్ని ప్రాంతాల్లో అంటే ఎగ్జాంపుల్ చూసుకుంటే Kaman, Lakshminagar, housing board colony, Madhuranagar, Krishnanagar ఇలాంటి ప్రాంతాల్లో ఈ కోతుల బెడద వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ కోతులు కూడా చాలా మంది పైన అటాక్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈ కోతుల బెడద వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లోకి వచ్చి వాళ్ళు లేని సమయంలో ఆ కిటికీ ఉంటే ఆ కిటికీలో నుండి ఇంట్లోకి దూరి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ సామాన్లను చెల్లా చెదురుగా పడేయడము, తినుబండరాలు ఏమైనా ఉంటే వాటిని తినేయడము, అంటే చెల్లా చెదురుగా ఇష్టం వచ్చినట్టుగా చేయడం, ఇలాంటి చాలా చేసిన సందర్భాలు ఉన్నాయి కరీంనగర్లో. అదేవిధంగా చాలా మంది కూడా అటాక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి ఈ సందర్భంలో కోతుల బెడద నుండి తప్పించుకోవడానికి కరీంనగర్లోని కమాన్ ప్రాంతంలో ఉన్నటువంటి వాసవి కాలనీ ప్రజలు ఒక వినూత్న ఆలోచన చేపట్టారు. వాళ్ళు ఏం చేశారంటే, నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే బెటర్. సో చూశారు కదా, కమాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వాసవి కాలనీ స్థానికులు చేసినటువంటి ఈ పనితో ఆ కోతులు అనేవి ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా ఈ కాలనీ వైపు చూడడమే మానేశాయి. అంటే ఈ కొండెంగతో ఉన్నటువంటి ఫ్లెక్సీలను ప్రతి ఒక్క ఇంటికి గేటుకు ఏర్పాటు చేయడంతో కోతులకి కొండంగ అంటే చాలా భయం. అయితే ఈ ఆలోచన మరి ఈ కాలనీ వాసులకు ఎవరు వచ్చిందో ముందుగా కానీ ఈ ఆలోచన చేపట్టడంతో అప్పటి నుండి ఈ కొండెంగ ఫ్లెక్సీలు ఇంటింటికి ఆ ఫ్లెక్సీలు పెట్టినప్పటి నుండి కోతులు మాత్రం ఈ వైపుగా రావడమే మానేశాట. అప్పటి నుండి ఈ కాలనీ వాసులు అంతా కూడా కోతుల బెడద లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. అసలు ఒకసారి ఈ కాలనీ వాసులతో మనం మాట్లాడదాం. ఈ కోతుల బెడద ఎంత ఉండేది, ఈ ఆలోచన ఎవరికి వచ్చింది, ఇప్పుడు ఈ కోతుల బెడద వల్ల వీళ్ళకి ఇబ్బంది ఉందా లేదా అనే విషయాన్ని కొంతమంది స్థానికులను అడిగి తెలుసుకుందాం మనం.
వాసవి కాలనీకి చెందిన స్థానికులు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లా మాట్లాడించే ప్రయత్నిద్దాం. అమ్మ చెప్పండి, ఈ కోతుల బెడద ఎలా ఉండదు ఈ ఏరియాలో?
చాలా ప్రాబ్లమ్ చేసాయండి కోతులు. రోజుకొక ఇరవై నుంచి ముప్పై కోతులొచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాయి.
ఓకే.
ఆహ్, అందరి మీద పడడము, గేటు లైట్స్ పగలగొట్టడం, బైక్స్ అట్లా పిల్లలు బయటకెళ్ళకుండా ఆడుకోకుండా, చెట్లు లాగడము, అసలు మెస్ డోర్స్ తీసుకొని కూడా లోపలికొచ్చేవండి.
ఓకే.
అట్లా చాలా ఇబ్బంది పెట్టేవండి.
అంటే బయటికి రాని పరిస్థితి మొత్తం.
అవునండి. అసలు మేము ఇంట్లో నుంచి బయటకు గూడా రాలేము. ఎవరు గూడా బయటకెళ్ళకుండా, ఎవ్వరు రాకుండా అట్లా చేసేవండి.
ఓకే.
సో, కోతులకు కొండంగకు భయపడతది గదా అని కొండంగను ఎలాగో తీసుకురాలేము గానీ, మా కాలనీ వాళ్ళకి ఒక కొత్త ఆలోచనొచ్చిందండి.
ఓకే.
అది ఫ్లెక్సీ కడితే రావేమో అని ఆ చిన్న ఆలోచనతోటి ఫ్లెక్సీ చేయించి ప్రతి ఇంటి గేటుకి కట్టడం జరిగిందండి. అది కట్టిన నుంచి కొంచెం రావడం తగ్గిందండి.
మొత్తం పూర్తిగా తగ్గిపోయింది ఇప్పుడు ఏం లేదు.
మొత్తం అని చెప్పలేను.
ఓకే.
కాపోతే ఫస్ట్ వచ్చినాయంటే ఒక రెండు, మూడు డేస్ ఉండేటివి.
ఓకే.
బట్ ఇప్పుడు తొందరగా ఎళ్ళిపోతున్నాయండి.
అంటే గుంపులు గుంపులు వచ్చేది, ఇప్పుడు అట్లా లేకుండా.
ఆ! అట్లా లేకుండా చూసి ఎళ్ళిపోతున్నాయి.
ఓకే. మరి ఎవరికి వచ్చింది ఫస్ట్ ఈ ఆలోచన ఈ కాలనీలో?
ఇది కొమరవెల్లి రాజన్న అని.
ఓకే.
తనకు ఆలోచనొచ్చిందండి. సరే అని అందరు కాలనీ వాళ్ళు ఒప్పుకున్నారు.
ఓకే.
దాని ద్వారా ఈ అందరం
అప్పటి నుంచి కొంచెం హ్యాపీగా ఉంటున్నారు ఇక.
ఆ! చాలా హ్యాపీగా ఉంటున్నామండి.
ఓకే. ఎవరేమైనా దాడి చేయడం లాంటివి జరిగాయా ఇంట్లోకి వచ్చి?
ఆ! మీద పడడము అలాంటివి చేశాయండి. పడినవి.
ఓకే.
హ్మ్. పిల్లలైతే చాలా భయపడేవాళ్ళు బయటకొస్తే.
ఈ వాసవి కాలనీలో ఈ కోతుల బెడద నుండి తప్పించుకున్నటువంటి వినూత్న ఆలోచన వచ్చిన వ్యక్తి ప్రస్తుతం నాతో ఉన్నారు, కోమరవెల్లి రాజన్న గారు. సో వారితో మాట్లాడదాం. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ ఆలోచన ఈ ప్లాన్ చేసిన తర్వాత, అప్లై చేసిన తర్వాత అప్పటి నుండి ఇప్పుడు ఎలా ఉందని కనుక్కుందాం. అలా చెప్పండి, ఈ ఆలోచన అసలు ఎప్పుడు వచ్చింది, మీకు ఎలా వచ్చింది ఇది?
వాస్తవానికి కొన్ని ఏండ్ల నుంచి వెళ్ళి కోతుల బెడద చాలా ఎక్కువ ఉన్నది మా కాలనీలో. దాంతో ఏం చేయాలనే పరిస్థితి అనేది అసలు ఏం తోయలేదు. అనుకోకుండా ఒకరోజు ఫ్లెక్సీలు అనేది ఒక పేపర్లో ఎక్కడనో సమ్ నెట్లోనో ఏదో ద్వారా చూ- చూడడం జరిగింది.
ఓకే.
ఓన్లీ మన ఇంటి ముంగట ఒకటి కట్టుకుంటే సరిపోదనే ఉద్దేశంతో కాలనీ ప్రతి గేటు కూడా ఒక వేరే రకంగా కూడా, ఒకటే రకం కూడా కాకుండా వేరు వేరు రకాల పె- ఆ, ఫ్లెక్సీలు అరేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఓకే.
అంతేకాకుండా వాస్తవానికి కోతులతోటి ఎంత ఇబ్బంది అంటే పొద్దున పాల వాళ్ళకు, స్కూల్ పిల్లలకు, మరియు పొద్దున వాకింగ్ చేసే వాళ్ళకు, లేడీస్కు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది ఉండే.
అవును.
ఇంట్లో ఎంత జాలీ గేట్లు పెట్టినా కానీ వాటికి జాలి గేట్లు కూడా తీసుకొని లోపలికి వచ్చి చాలా ఇబ్బంది చేసే పరిస్థితులు చాలా ఎదుర్కొన్నాం మేము. అసలు ఎంత అంటే కాలనీకి చాలా ప్రాబ్లం అయింది. ఎనీవే ఇప్పుడు చేసిన దానికి ఒక నైంటీ పర్సెంట్ అయితే రాకుండా ఉండడం జరుగుతుంది. కానీ ఇది అదేవిధంగా కంటిన్యూ అయితే మాత్రం ప్రపంచం కాదు, మొత్తం కరీంనగర్ మొత్తం కూడా ఇలాంటి ఏర్పాటు చేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచన.
కాలనీ వాసులు ఏమంటున్నారు? మీకు వచ్చిన ఆలోచన వల్ల ఇది కొంచెం ప్రశాంతంగా ఉంది ఏరియా. కాలనీ వాసులు అందరూ ఏమంటున్నారు మిమ్మల్ని?
చాలా <clears throat> అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తుండ్రు, ఈ ఆలోచన బాగుందని చెప్పేసి. మా మా కాలనీ కాకుండా కూడా వేరే కాలనీ వాళ్ళు కూడా ఎవరైనా వస్తే కూడా ఏంది ఇంటికి ప్రతి ఒక్కటికి ఫ్లెక్సీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అందరూ అభినందిస్తుండ్రు. ఈ కార్యక్రమం మాకైతే అనుకోకుండా సక్సెస్ అయింది. దీనికి విజయవంతం అయితే అయిందని ఆలోచన చేస్తున్నాం.
ఓకే, అంటే ఇక వేరే ఏరియాలో కూడా ఇట్లా పెట్టుకుంటే బెటర్ అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అంటే మన ప్రయత్నం అనేది మనం చేయాలి ఏదైనా కానీ, అది సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకుంటే మనం ఏం చేయలేము అంతే.
కానీ ఇక్కడైతే మీ ఏరియాలో అయితే సక్సెస్ అయింది.
హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నాం సక్సెస్ అయితే అంటే ఇది.
ఓకే, అంటే ఎప్పుడైనా అటాక్ చేసిన సందర్భాలు ఉన్నాయా కోతులు మీద పడి?
ఇద్దరు ముగ్గురు వేరే వాళ్ళు ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది కాలనీలో కూడా, ఆఫీసు దాంట్లో వర్క్ చేసే వాళ్ళ మీద కూడా ప్రాబ్లం అయింది, చాలా ప్రాబ్లం అయింది.
ఓకే, ఓకే,
ఆ రోజు అయితే వాళ్ళు ఆఫీస్కి రావాలంటే కూడా భయపడ్డారు.
సో మొత్తానికైతే చరమగీతం పాడినట్టయింది ఇప్పుడైతే.
ఇప్పటి వరకు అయితే ఒక ఇది ఈ కార్యక్రమం చేసి గత నెల రోజులు అవుతుంది.
ఓకే,
నెల రోజులలో ఒకటి రెండు సార్లు వచ్చి చూసి భయపడి అయితే వెళ్ళిపోతున్నాయి.
అంటే గతంలో అయితే ఇక్కడే ఉండేది, ఇక్కడే ఉండి మొత్తం.
చాలా చాలా వందలు వందలు యాభై యాభై కోతులు వస్తుండే, అందరినీ భయభ్రాంతులు చేస్తుండే, చాలా ప్రాబ్లం చేస్తుండే.
సో ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాం.
మొత్తానికి వాసవి కాలనీలోని కోమరవెల్లి రాజన్న గారికి వచ్చినటువంటి ఈ వినూత్న ఆలోచన వల్ల ఈ కాలనీ లోపలికి కూడా కోతులు రావడానికి చాలా భయపడుతున్నాయి. గత కొన్నాళ్ళుగా కూడా ఈ కోతుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇంట్లో పనులు చేసుకోకుండా, అదేవిధంగా ఇంట్లోకి దూరి మరి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు చెల్లచెదరు చేయడం, అదేవిధంగా పిల్లలు ఆడుకున్న సమయంలో వాళ్ళపైన అటాక్ చేయడం లాంటివి చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఈ ఆలోచన వల్ల ఇప్పుడు కోతులు అనేవి మా ఏరియాకి రాకుండా అయినవి. చాలా అందరూ కూడా చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటున్నాం అన్నట్టుగా చాలా మంది చెప్తున్నారు. అయితే ఇదే విధంగా కూడా చాలా మంది ఏరియాలో కూడా కోతులు వస్తున్న సందర్భంలో ఇలాంటి ప్లాన్ కూడా మీరు కూడా వేస్తే మీ ఏరియాలో కూడా కోతులు వచ్చే అవకాశం లేకుండా పోలేదు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ కమాన్ నుండి. కోతుల బెడద నుండి తప్పించుకున్నటువంటి వినూత్న ఆలోచన వచ్చిన వ్యక్తి ప్రస్తుతం నాతో ఉన్నారు.
కానీ ఇది అదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం మొత్తం కరీంనగర్ మొత్తం కూడా ఇలాంటి ఏర్పాటు చేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచన.